శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి జూన్ 22వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తెలుసుకుందాం. మరి ఈ వారం నుంచి కన్యా రాశి వారికి లాభస్థానంలో బుధగ్రహ సంచారం మొదలైన జరిగింది. అటు రాశ్యాధిపతిగా దశమాధిపతిగా లాభస్థానంలో బుధగ్రహ సంచారం జాతకుడికి చాలా వరకు ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడవేయడం జరుగుతుంది. మనీ రొటేషను పెరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు సంపూర్ణంగా మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా కన్యారాశి వారికి బంధువుల కన్నా స్నేహితులే ఎక్కువగా సహకరిస్తారు. మీరు కూడా వ్యక్తిగతంగా బంధువుల కన్నా స్నేహితులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో మీకు అత్యంత ఆత్మీయులైనటువంటి వాళ్ళు చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ కన్యారాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు అబ్బాయిలైతే అమ్మాయిల నుంచి ఎక్కువ ప్రాధాన్యత లభిస్తూ ఉంటుంది. అంటే స్నేహం అనుకోవచ్చు, సహకారం అనుకోవచ్చు. అలాగే అమ్మాయిలు అనుకుంటే వాళ్ళు అబ్బాయిల దగ్గర నుంచి ఎక్కువగా స్నేహ సహకారాన్ని అందుకుంటూ ఉంటారు. అంటే ఎక్కువగా వీళ్ళు ఎవరో ఒకరిని సహాయం కోరుకుంటూ ఉంటారు. అంటే సహాయం అంటే ఒక విధమైన భరోసా అనుకోవచ్చు, ఒక విధమైన బలం అనుకోవచ్చు, ఒక విధమైన ధైర్యం అనుకోవచ్చు. అందువల్ల వీళ్ళు వీరి యొక్క ప్రతి పనికి ప్రతి అవసరానికి ఎవరినో ఒకరిని ఆశ్రయించి వారి ద్వారా వీరి యొక్క పనులు నెరవేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే డబ్బులు వీరి అయినా ఎవరో ఒకరు సహకరిస్తే తప్ప వీళ్ళు ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. ఈ సమయంలో మీరు కొంతవరకు బాగా కావలసిన వారి చేతిలోనే కొంతవరకు మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా అమ్మే విషయంలోనో, కొనే విషయంలోనో, ఏదైనా ఫీజు కట్టే విషయంలోనో మీరు ఇతరుల మీద ఆధారపడే మీ యొక్క స్వభావం వల్ల అవతల వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకొని ఏదో విధంగా ధన విషయంలో మోసం చేసే అవకాశం ఉంది. అలాగే అప్పుగా తీసుకొని తిరిగి ఇవ్వకుండా మిమ్మల్ని ఏదో విధంగా మాయ చేస్తూ అలాగా కాలక్షేపం చేయడానికి కూడా ఈ గ్రహస్థితి ఈ విధంగా ఉంది. సాధారణంగా కన్యరాశి వారు వారిచ్చిన ధనం వసూలవ్వాలంటే గట్టి ప్రయత్నం చేస్తే తప్ప మామూలుగా అడిగితే మాత్రం ఇంచుమించుగా దానికోసం మర్చిపోవడమే మంచిది. సో ఏదైనా ఇప్పుడు మన కన్యారాశి వారికి లాభస్థానంలో బుధగ్రహ సంచారం వల్ల అటు వృత్తిలో అభివృద్ధి వస్తుంది, రావాల్సిన ధనం చేతికి వస్తుంది, మీ యొక్క కృషికి తగిన ఫలితం కూడా రావడం జరుగుతూ ఉంది. దశమంలో యాస్టీజ్గా వ్యయాధిపతి రవి సంచరిస్తూ ఇంచుమించుగా మనకి ఈ గ్రహస్థితి ఎలా ఉంటుందంటే జూలై 16 వరకు ఉంటుంది. అక్కడ గురువు కూడా కలిగడం వల్ల మీరు ఏదైనా ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేస్తున్నా, దూర ప్రాంతం వెళ్ళి అక్కడ ఏదైనా ఉద్యోగం చేయాలని ప్రయత్నం చేస్తున్నా, ఈ సమయంలో అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద రాబోయే కొద్ది రోజుల్లో మీరు ఒక దూర ప్రాంత ప్రయాణం అనేది చేయడం జరుగుతుంది. అది వ్యాపార పరంగా కూడా కొంతమందికి ఇటువంటి అవకాశాలు కూడా రావచ్చు. వ్యాపార అవసరాలకి కంపల్సరిగా కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా చేయవలసి ఉంటుంది. సో ఇంచుమించుగా అదే గ్రహస్థితి మనకి 12వ స్థానంలో కుజ కేతువుల వల్ల కంపల్సరిగా మీరు మీ ఆత్మీయులకి, రక్త సంబంధికులకి, స్నేహితులకి కొంత సహకారం చేయవలసి ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల అయితేనే, అన్నదమ్ముల వల్ల అయితేనే, ఫ్రెండ్స్ వల్ల అయితేనే కొంత నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అది తెలిసి కూడా కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో పోతే పోనీలే అన్న విధంగా ఈ విధంగా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని అనుకోని హాస్పిటలైజేషన్ వల్ల కానీ, అనారోగ్య సమస్యల వల్ల కానీ, అంటే మీకు కానీ మీ కుటుంబంలో ఎవరో ఒకరికి, అంటే పెద్దవాళ్ళకి ఏదో విధమైనటువంటి అనారోగ్య కారణం వల్ల హాస్పిటల్ సందర్శించడం, అక్కడ వారికి తగు విధంగా సేవ సహకారాలు అందించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కన్యారాశి వారికి 6వ స్థానంలో ఉన్నటువంటి రాహు ఎక్కడికి వెళ్ళినా మీకు కంపల్సరిగా విజయావకాశాలు లభిస్తాయి. ఇది ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా సప్తంలో శని ప్రతి పని ఆలస్యం అవుతూ ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా మీ భార్య లేదా మీ భర్త వ్యతిరేకిస్తూ ఉంటారు. అయినా మీ ప్రయత్నాలు మీరు చేయడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అదృష్టయోగం భాగ్యంలో శుక్రుడు వల్ల వారికి వివాహం కానీ సంతానం కానీ ఏదో ఒక శుభవార్త ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కలుగుతుంది. ఈ రాశి వారు ఈ వారంలో చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఎరుపు రంగు పూలతో లక్ష్మీ అమ్మవారిని పూజించి శ్రీ సూక్తం కానీ కనకధారా స్తోత్రం కానీ పారాయణ చేయడం వల్ల అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ వారంలోనే 23వ తారీఖున మాస శివరాత్రి రావడం జరిగింది. ఈ మాస శివరాత్రి రోజు శివుడికి ప్రదోష సమయంలో అభిషేకం చేయడం వల్ల నెల మొత్తం అభిషేకం చేసే ఫలితం అన్నది జాతకులు పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఎవరైతే ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారో, దాన్ని పాటిస్తూ ఉంటారో వారు కంపల్సరిగా నెలకొక్క రోజు వచ్చే ఈ మాస శివరాత్రి రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకొని విభూది ధరించడం వల్ల సకల ఇబ్బందులు బాధలు తొలగి జాతకుడు ఆరోగ్యవంతుడు అవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా అదొకటి ఈ వారం పాటించండి. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, రుణదాతల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది అనుకున్న వాళ్ళు ఒక 5 గోమతి చక్రాలు తీసుకోండి, పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ 5 గోమతి చక్రాల్ని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని, ఒక అంటే కచ్చిఫ్ సైజు కూడా అక్కర్లేదు, చిన్న సైజు ఎరుపు రంగు క్లాత్లో ఈ 5 గోమతి చక్రాలు ఉంచి అందులో ఒక కర్పూరం బిళ్ళ కానీ కొద్దిగా ముద్ద కర్పూరం కానీ ఉంచి ఒక ప్యాకెట్ లాగా దాన్ని తయారు చేసుకొని ఎరుపు రంగు దారంతో ఒక పొట్లంలాగా దాన్ని తయారు చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఏం చేస్తారంటే ఈ అమావాస్య వెళ్ళిన మన్నాడు మీకు ఎప్పుడైతే మనకి కొత్త నెల ప్రారంభమవుతుందో ఆ రోజు మీ పాకెట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని దగ్గర పెట్టుకోండి. ఇది పౌర్ణమి దాకా ఒక 15 రోజులు మీ జేబులో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళండి, నియమాలు ఏం అక్కర్లేదు. పౌర్ణమి లోపు మీకు ఏదో ఒక శుభం అదృష్టం కలుగుతూ ఉంటుంది. మరి ఆ పౌర్ణమి రోజు ఈ గోమతి చక్రాలతో కూడుకున్నటువంటి పొట్లాన్ని ఏదైనా పారే నదిలో వదిలివేసి మళ్ళా కొత్తది తీసుకుంటే మళ్ళా మీకు దాని ప్రభావం ప్రారంభమవుతుంటుంది అన్నమాట. ఏదైనా పని అమావాస్య రోజు ప్రారంభించినప్పుడు ఆ రోజు నుంచి చంద్రుడు వృద్ధి చెందుతూ ఉంటాడు. అందుకని ఎక్కువగా ఈ తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజు పని ప్రారంభించడానికి కారణం ఏంటంటే ఆ రోజు నుంచి చంద్రుడు నెమ్మది నెమ్మదిగా పాడ్యమి విధియ తదియ వృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి ఫుల్గా ఉంటాడు. అందుకని మీ పనులు కూడా అలాగే పూర్తిగా అవుతాయని ఇది ఈ విధంగా ఈ గోమతి చక్రాలు కూడా చంద్రుని స్వరూపం కాబట్టి ప్రయత్నం చేసి చూడండి నమ్మకంతో, ఫలితం మాత్రం ఎక్సలెంట్, 100% సక్సెస్ వస్తుంది. స్వస్తి.